మీ బిజినెస్ ఏదైనా మీ ఊర్లో ప్రమోషన్ చేయాలంటే అది సుమన్ టీవీతోనే సాధ్యం. ఇప్పుడే సంప్రదించండి.
నమస్తే, welcome to SumanTV. ఈరోజు నేను పంట పొలాల్లో దిగాను. ఎందుకు అంటే మనకి డిసెంబర్ సీజన్ అనేసరికి చెరుకు కోత. సో మరి చెరుకు కోతకు వచ్చింది అంటే అది ఎప్పుడు వేసిండ్రు, ఎలా వేసిండ్రు, దాన్ని ఎలా వెయ్యాలి అంటే ఎలాంటి మెలకువలు కావాలి, ఎక్కడి నుంచి విత్తనం తెచ్చుకోవాలి, అండ్ దాంట్లో ఉన్న లోటుపాట్లు ఏంటి, దాన్ని ఎలా మనం మంచి దిగుబడి వచ్చేలా చేసుకోవచ్చో మనకు చెప్పడానికి ఒక రైతు ఉన్నాడు. తనతో మాట్లాడదాం రండి. నమస్తే అండి, ఏం పేరు మీ పేరు?
నమస్తే మేడం. బాలక్కలో బాలయ్య.
బాలయ్య. ఎప్పటి నుంచి చేస్తున్నారు ఈ చెరుకు సాగు?
రెండు వేల ఒకటి నుంచి చేస్తున్నాం.
రెండు వేల ఒకటి అంటే ఆల్మోస్ట్ ఇరవై మూడు సంవత్సరాలు.
అంటే ఫ్యాక్టరీకి తోలడం.
ఫ్యాక్టరీకి వేయడం. అంతకుముందు బెల్లం వండుతుండేది, ఇప్పుడు వండట్లేదా?
అంతకుముందు బెల్లం వండినాం బెల్లం వండినాం బెల్లం వండుడు ఫ్యాక్టరీ వచ్చిందంటే బెల్లం వండుడు బంద్ చేసినాం.
బంద్ చేసారు. ఓకే.
వాళ్ళు ఫ్యాక్టరీలు బంద్ చేయించారు.
ఆహా. మరి ఇది ఫస్ట్ మీరు పెట్టాలి అంటే విత్తనం ఎక్కడి నుంచి?
విత్తనము మాకు ఫస్ట్ నుంచే మా అప్పుడు అప్పటి నుంచే ఉంది. మేము బెల్లాలు అంటే అప్పటి నుంచే ఉంది చెరుకు.
ఆహా.
బెల్లాలు వండినాక మధ్య అదే విత్తనం ఏం చేసారంటే ఆ చెరుకు లోకల్ చెరుకు అని అన్నారు.
అదే విత్తనాన్ని ఇంకా వాడుతున్నారా?
అంటే ఫ్యాక్టరీ వాళ్ళు వేరే చేనులకి వెళ్ళి తెప్పించారు. తెప్పిస్తే వాళ్ళు నేను అలా దాంట్లోకి వెళ్ళి నాలుగు టన్నులు తెచ్చి ఒక ఎకరం దొక్కిన ఫస్ట్ ఫ్యాక్టరీ చెరుకు అని. అయితే నాలుగు టన్నులకు ఏం చేశారంటే వాళ్ళు బిల్లు పెట్టారు. అంటే ఇప్పుడు సంవత్సరం కింద తెచ్చుకుంటే మళ్ళా ఇప్పుడు పోయే టైంలో ఆ నాలుగు సమా నాలుగు టన్నుల చెరుకు పైసలు కట్ చేస్తారు. అంటే ఇద్దరు చెరుకు ఉన్న వాళ్ళు సురుడు పెట్టాలి, లేకపోతే సురుడు పెట్టకపోతే చెరుకు సురుడు పెట్టకపోతే బిల్లు పెట్టారు, లేకపోతే డబ్బు సంతకాలు పెట్టాలి.
షూరిటీ అంటే? ఆహా, షూరిటీ షూరిటీ పెట్టాలి.
చెరుకు ఉన్న వాళ్ళు మళ్ళా మనం చెరుకు కొట్టకపోతే వాళ్ళు కట్ చేస్తారు.
ఆహాహా.
అయితే అట్లా కట్ చేస్తారు, లేకపోతే డబ్బులు కట్టేయాలి వాళ్ళకి డైరెక్ట్.
ఓకే.
చేను ఇంకొక చేను ఆయనకు తెస్తాం కదా, అట్లా పెట్టుకున్న మనకు చేతిలో డబ్బు
తెచ్చి ఎంత ఎన్ వేరే చైన్ నుంచి తెస్తే ఎంత తీసుకుంటారు ఇప్పుడు ఒక టన్నుకి?
చేనుకు ఇప్పుడు ఇరవై అంటే ముప్పై మూడు వందలు ఉంది ఒక టన్నుకు.
ఒక టన్నుకు ఒక టన్నుకు ముప్పై మూడు వందలు.
ముప్పై మూడు వందలు డెబ్బై రూపాయలు ఉన్నది.
మరి ఒక ఒక ఎకరాకి కావాలంటే ఎన్ని టన్నులు కావాలా?
ఎకరానికి ఆల్రెడీ మంచిగా ఉంటే యాభై నుంచి అరవై దాకా వస్తుంది
యాభై నుంచి అరవై టన్నులు దిగుబడి వస్తుంది.
దిగుబడి వస్తుంది.
నీకు విత్తనం ఎంత కావాలి?
విత్తనం ఎకరానికి నాలుగు టన్నులు కావాలి కావాలి కంపల్సరీ నాలుగు టన్నులు వేయాలి.
నాలుగు టన్నులు కావాలి. మరి నీళ్ళు ఎట్లా ఉండాలి? నీళ్ళు చాలా ఉండాలనా, తక్కువ ఉండాలనా, ఎట్లా ఉండాలా దీనికి?
నీళ్ళు నీళ్ళు అంటే ఇట్లా ఇక మడ్లు కట్టినవి ఉన్నాయంటే పార పెడతాం ఇట్లా, అట్లా లిఫ్టీలు పెట్టి. లేదంటే డ్రిప్ వేయాలంటే మొత్తము ఒడ్లు దున్నేసేయాలి. అంటే ఆ ఒడ్లు దున్నేసుడు మాతోటి కాదు, మేము ఇదే పెట్టి గెర్రెలు కొట్టి ఇదే సాగు చేస్తున్నాం.
ఓకే,
మాకు తెలిసిన ఒక మడ పర్వాల ఇవాళ ఒక రోజు ఈ మడ ఒక పది మంది రాస్తారు.
ఒక ఒక మడి అయినాక ఒక మడికి పెడతారు.
దాన్ని ఒలిచి నా కడి చేసి రాత్రికి నీళ్ళు కట్టిపోవాలా, పొద్దున వచ్చి తొక్కాలి. అట్లా
ముక్కలు ముక్కలుగా కట్ చేసి పెడతారా?
ముక్కలు ముక్కలుగా కడి ముక్కలు ముక్కలు కడి చేయాలా. ఫస్ట్ కడుకు మసాలా వేయాలా, మసాలా వేసి పెట్టాలా. మళ్ళా తెల్లారి ఇంకొక మడికి మళ్ళా ఒలుచుకోవాలా, మళ్ళా పరుచుకొని మళ్ళీ ఇంకొక మడి తొక్కుకోవాలి.
ఎన్ని రోజులకు మొలక వస్తుంది?
మొలక అది ఇప్పుడు మేడం నేను అది పదిహేను రోజులు అయిన తొక్కి మొలక వస్తుంది. నాకు నెల రోజుల దాకా నీళ్ళు పెట్టద్దు దానికి. ఫస్ట్ దానికి
అబ్బా, నెల రోజుల మొలకనా అది?
ఇప్పుడు చెరుకు తొక్కి భూమిలో ఫస్ట్ సారి వేసినామా నెల రోజుల దాకా నీళ్ళు పెట్టద్దు, ఎక్కడికి వెళ్ళి పడద్దు నీళ్ళు. అలా నీళ్ళు పడ్డాయి అనుకో మొలక రాదు. నెల అయినాక వారబెట్టాలి. నెల కూడా ఎట్లా వారబెట్టాలా, రెండు మూడు గెర్రెలకు తడ కట్టుకుంటా మనిషి ఉండి పారబెట్టాలి.
నీళ్ళు పడితేనే మొలక రాదా?
నీళ్ళు మళ్ళా పడద్దు, ఒక నెల రోజులు అయితే పడద్దు.
ఆహా, పెట్టినప్పుడే పడాలి, ఉండాలి.
మొలక వెళ్ళిపోయింది అనుకో, ఇంత మొలక వెళ్ళిపోయినాక మళ్ళా వారినా ఏం కాదు. అంటే ఫస్ట్ సారి మళ్ళీ మనం తొక్కినాకనే మళ్ళీ ఎనిమిది రోజులకు మళ్ళీ వారింది అనుకో అది చీకిపోతుంది ఆల్రెడీ. ఇక కొద్దిగా మొలక వెళ్ళిపోయింది అనుకో అది దానికి మసాలాను బిసాలను పోసి మీదికి లావటచ్చు. అట్లా
ఇప్పుడు ఇది ఇది మొత్తం అయిందా? ఇప్పుడు చెరుకు అయిపోయిందా?
అయిపోయింది అయిపోయింది. కొద్ది ఫ్యాక్టరీకి పంపిస్తాం.
ఎన్ని ఎన్ని రోజులు ఒక ఒక చెరుకు పంట తీయాలంటే ఎన్ని రోజులు కావాలి? ఎన్ని నెలలు?
చెరుకు పంట తీయాలి, పన్నెండు నెలలు పడుతుంది.
మొత్తం పన్నెండు నెలలు పడుతుంది.
నేను డిసెంబర్ పోయింది, ఇప్పుడు డిసెంబర్ పడుతుంది.
ఆహా, డిసెంబర్ నుంచి డిసెంబర్ మొత్తం పన్నెండు నెలలు.
డిసెంబర్
తొమ్మిది నెలలు అంటారు కదా.
అంటారు కానీ అటు తీసుకుంటలేడు.
పన్నెండు నెలలు అంటే ఇప్పుడు ఇప్పుడు డిసెంబర్లో వేస్తే మళ్ళీ డిసెంబర్లోనే కటింగ్.
పన్నెండు నెలలు మళ్ళీ డిసెంబర్లోనే కటింగ్ చేస్తాడు.
మరి దిగుబడి ఇప్పుడు అరవై టన్నులు యాభై టన్నులు అంటున్నారు కదా, మరి ఎట్లా ఇస్తాడు మీకు? టన్నుకి ఎంత కట్టిస్తాడు?
టన్నుకు ఇప్పుడు లారీ కిరాయి కట్ చేస్తారు, కొట్టిన వాళ్ళది బిల్లు కట్ చేస్తారు. దాంట్లోనే కొట్టిన వాళ్ళ బిల్లు కట్ చేస్తారు. ఇంకా మీరే మన ఇలా ఖర్చులు కూడా చేయాలి. ఆ మిగిలిన పొంగే మనం మిగిలిన వేస్తారు.
అంటే వీళ్ళ వీళ్ళ ఎంత తీసుకుంటారు ఒక మనిషి?
వీళ్ళు ఎనిమిది వందలు తీసుకుంటారు. ఒక టన్నుకు ఎనిమిది వందలు కట్ అవుతుంది.
రెండు వందలు. ఆహా, టన్నుకి ఎనిమిది వందలు. వాళ్ళు ఎంతమంది అన్నా రాని కట్ చేసి ఇచ్చిపోవాలా.
ఎంతమంది అని ఆడ చెట్టు మీద వస్తే పది పదిహేను టన్నులు వస్తుందా, పది టన్నులు వస్తుందా, దాని మీదకి వెళ్ళి టన్నుకు మొత్తం మీద ఎనిమిది వందలు కట్ అవుతుంది.
అంటే ఫ్యాక్టరీయే వెహికల్ పంపిస్తుందా, బండి పంపిస్తుందా?
ఫ్యాక్టరీ వెహికల్ పంపిస్తారు. ఫ్యాక్టరీ మంది కూడా లేబర్ కూడా ఫ్యాక్టరీ వాళ్ళే.
ఓహో,
అలానే అకౌంట్లో కట్ చేస్తారు అటు.
ఆహా, పోయినాక జోకుతారా వాళ్ళడ?
ఇప్పుడు లోడ్ చేసింది ఉంది కదా, తాడు కట్టించి పంపించాలా వాళ్ళకి బత్త ఇచ్చి పంపిస్తే వాళ్ళు రాత్రి కాంటా చేసుకొని వచ్చి మనకు చిట్టు చూపిస్తారు. చిట్టు ఇస్తారు మనకు ఒకటి, వాళ్ళ దగ్గర ఒకటి ఉంచుకుంటారు, మనకు ఒకటి ఇస్తారు. దాని మీద మన వేటు వాదన ఉంటుంది. ఆ వేటు వాదన మీదకి వెళ్ళి మనకు ఎన్ని డబ్బులు వస్తాయని మనం చూసుకోవాలి.
మరి ఈ పురుగు ఏమన్నా తగులుతుందా దీనికి?
పురుగు తగిలితే డబ్బులు పెట్టి తీస్తారు.
ఆహా, అంటే మీ మీరు భరిస్తారా, ఫ్యాక్టరీ భరిస్తుందా?
మనం మేమేం భరించాలి.
మీరే భరించాలి,
ఇస్తారు, చిట్టు రాసి ఇస్తారు, కొద్దిగా సబ్సిడీ ఇస్తారు, కొద్దిగా సబ్సిడీ ఇస్తారు.
సబ్సిడీ ఇస్తారు.
దాంట్లో పురుగు మందు కానీ లేకపోతే గడ్డి మందే కానీ దానికి ఇస్తే కొద్దిగా సబ్సిడీ ఇస్తారు, లేదా ప్రైవేటు దాంట్లో కొనుక్కొచ్చుకోవాల్సింది, ప్రైవేట్ దాంట్లో కొనుక్కొచ్చుకోవాల్సింది.
అంటే ఈ చెరుకు మంచిగా అంటే ఆరోగ్యంగా ఉంది అనేది ఎట్లా తెలుస్తుంది?
తెలుస్తుంది, తిరిగి చూడాలి కదా, తిరిగి చూస్తాం, ఎప్పుడు వంట చేస్తాం కదా, ఎప్పుడు ఎక్కడ ఏమైనా అవుతుంది ఏం కథ.
మొత్తం తిరిగి చూస్తారు.
ఇప్పుడు ఇట్లా అట్లా పెరిగింది కదా, ఇట్లా పెరిగింది, ఎంతవరకు వచ్చినాక కట్టాలా దీన్ని, ఎంతవరకు వచ్చినాక దాన్ని కింద కింద మొత్తం గడ్డి సీదు తీసేసినాం దాన్ని ఫస్ట్ సారి.
అంటే ఇట్లా పెరిగిపోతుంది కదా మధ్యలోకి వెళ్ళిపోయి.
అయితే కొద్దిగా పెరిగినాక మొగులు మీదకి వెళ్ళి ఇట్లా మనం కట్టే టైం వల్ల మొగులు మీదకి వెళ్ళినాక కట్టేసేయాలి లేబర్ని తెచ్చి, అయితేనే ఇట్లా నిలబడి ఉంటుంది. లేకపోతే మొత్తం మర్చకపోయి పండి కింద పడిపోయి పడిపో పడిపోతే వీళ్ళకి ఇబ్బంది అవుతుంది, వీళ్ళు మేము కొట్టమంటారు.
పడిపో పడిపోతుంటది.
అట్లా అట్లా
అంటే మరి ఇప్పుడు అంటే మధ్య మధ్యలో వీటి కలుపు తీసుడే కావచ్చు, వీటి వీటిని కట్టేటప్పుడే కావచ్చు, ఆ లేబర్ కూడా ఫ్యాక్టరీ పంపిస్తుందా?
మధ్యలో కలుపుతే పంపేది మా ఇంటి లేబర్ పెట్టుకోవాలా, మందైనా మనమే కొట్టుకోవాలా, మళ్ళీ దీన్ని ఇది దున్ని మళ్ళీ దగ్గరే కొట్టుకోవాలంటే కూడా మనమే పెట్టుకోవాలి అంతా.
అది మీరు పెట్టుకోవాలి. మరి ఎన్ని రోజులకు ఒకసారి మందు కొడతారు దీనికి? ఇప్పుడు పన్నెండు నెలలు పంట, సంవత్సరం పంట అంటే మూడు నెలలకు ఒకసారి కొట్టాలి.
మూడు మూడు నెలలకు ఒకసారి కొట్టవలసిందే
ఎంత ఖర్చు వస్తుంది ఒక ఎకరానికి మందుకు? మొత్తం సంవత్సరం పంట తీసేలోపు ఎంత ఖర్చు వస్తుంది?
మందుక. మందుకు ఒక మూడు వేల దాకా వస్తుంది ఖర్చు.
మూడు వేల దాకా ఖర్చు వస్తుంది.
అంటే మనము గడ్డి మనం చేసే పని కాదు, మందు ఖర్చు వస్తుంది అది. మందు మందుదే మూడు వేల ఖర్చు వస్తుంది. ఈ మళ్ళీ మనం నీళ్ళు పెట్టుడు అవి ఇవి ఇవి కాకుండా ఆ మందుని తీసుకొచ్చి మనం ఇప్పుడు ఆ ఎకరం కొట్టాలంటే మూడు వేల ఖర్చు వస్తుంది మందు. ఇప్పుడు నేను దానికి మందు తీసుకొచ్చి కొట్టాలా, అందులో వాళ్ళు వాళ్ళు తొక్కి కొలుచుకపోయి పేపర్ మనకు వస్తే వాళ్ళు ఒక చిట్టు రాసిస్తారు.
ఓకే.
తీస్తే కామారెడ్డి వాళ్ళకి హెడ్ ఆఫీస్ ఉంది, ఆ హెడ్ ఆఫీస్లోకే పోవాలి. వేరే జాల పోతే అంటే డబ్బులు బాగా తీసుకుంటారు. ఆ హెడ్ ఆఫీస్ వాళ్ళు ఎంత రాస్తారో అంతే తీసుకుంటే డబ్బులు తక్కువ తగులుతాయి, వేరే జాల తీసుకుంటే డబ్బులు ఎక్కువ తగులుతాయి. అది ఎంత ఎకరం ఎకరంన్నర వెళ్తుందా, ఎకరంన్నరకే రాస్తాడు. ఆ పేపర్ ఉంటుంది కదా వాళ్ళ దగ్గర మనకు పంపింది, ఎకరంన్నరకే ఫీల్డ్ మ్యాన్ అంటే ఆయన ఉంటాడు, ఆయన రాస్తాడు, సంతకం పెట్టిస్తాడు. ఆ చిట్టు ఉంటేనే వాడు ఇస్తాడు, లేకపోతే వాడు అయ్యాడు చిట్టు లోపల రాని.
మరి మరి ఇప్పుడు ఫ్యాక్టరీ వచ్చి మీకు మంచిదైందా, మరి రైతులకి నష్టమైందా?
క్యాట్ వచ్చి మంచిగానే అయింది. ఒక్కొక్కసారి ఒక్కోసారి వంద టన్నులు కొట్టినాం మేడం. వంద టన్నులు కూడా కొట్టాం. కానీ ఏమైందంటే ఐదారు సంవత్సరాల నుంచి వర్షం బాగా వచ్చేసింది కదా, తొవ్వలు బాగా కిరికిరి చేస్తారు లేబరు.
అవునవును.
అంటే పక్క వాళ్ళు వాళ్ళు వీళ్ళు. ఇప్పుడు మనమే వచ్చినాం అనుకో, అక్కడ ఉష్కే ఉంది, రాత్రి దిసి బుద్ధిగా పడ్డది, ఇబ్బంది అయింది. ఇప్పుడు మనం రాగా ఉష్కే వచ్చింది, అక్కడ ఉష్కే అలాంటి ప్రాబ్లాలు అయ్యే వరకు ఏమవుతుందంటే లోపల ఉన్న వాళ్ళు, ఇప్పుడు అక్కడ మా తమ్ముంది ఉంది, ఇప్పుడు ఆయనకు కూడా చెరుకుంది.
అవును.
ఇప్పుడు మనం మాట్లాడాయన ఆయనకు బాగా ఇబ్బంది అయిపోయింది కాబట్టి ఆయన ఏం చేసిండు, ఆల్రెడీ చెరుకు తీసేసుకున్నాడు. ఆయనకు బాగా కష్టమైంది.
కష్ట వరేసుకుంటుండే ఇక ఆయనకు నచ్చలేదు కాబట్టి వరేసుకుంటుండు, నచ్చలేదు కాబట్టి ఇలా ఆయనకు ఇబ్బంది అయింది బాగా.
వరేస్తున్నాడు. అంటే రోడ్డు ఆ బాధలు పక్కకు పెడితే ఫ్యాక్టరీ వల్ల మీకు మంచి అవుతుందా? ఎట్లా ఉంది ఫ్యాక్టరీ రావడం వల్ల?
ఫ్యాక్టరీ వాళ్ళు లేబర్కు తిప్పలు పెడుతున్నారు, లేబర్ వాళ్ళు రాక తిప్పలు అవుతుంది మాకు. ఇవాళ్ళకు పంపించరు, ఇవాళ్ళకు పంపించక ఇప్పుడు ఇప్పటికి మా చెరుకు అయిపోవాలి. నువ్వు అన్న టైం అంటే
అంటే ఎట్లాంటి ఇబ్బంది అవుతుంది టైంకి పంపించకపోతే?
టైంకి పంపించకపోతే ఇట్లానే ఇక ఇప్పుడు వాళ్ళు రాలేరు, టైంకు తీసుకొచ్చి ఇంకో చేనుకు పంపుతారు.
అంటే
ఇక్కడ రామారెడ్డిలో వేసిర్రు, ప్రతి ఊరుకు ఒక మూట వేయాలి. ఈ మూటను తీసుకుపోయి ఆ పోసంపేటలో కొట్టు వేస్తారు, పోసంపేటకి వెళ్ళి గొల్లపల్లి వేస్తారు. అట్లా ఈసారి అట్లా వేస్తారు. ఇంతకుముందు అట్లా వేస్తే ఏంటంటే దొరకబడదురు అట్లా. ఇప్పుడు వాళ్ళు ఇటు ఇటు అంటే ఏం కథ, బొంగ వస్తుంది, ఇంట్లో బొంగ వస్తుంది.
అంటే లేట్ అయితే ఏమైతుంది అంటే చెరుకు వజన్ తక్కువ వస్తుందా? బొంగు.
ఇంట్లో ఉంది కదా మేడం, ఇది ఇప్పుడు ఈ టైంకి ఉంది కాబట్టి ఇది రాలేదు.
ఆహా, దీంట్లో బొంగు వస్తుంది టైంకి కాబట్టి రాలేదు,
ఇది ఇంత ఎక్కువ టైం అయింది అనుకో ఇలా బొంగ వస్తుంది. అయితే ఆ బొంగ వచ్చి వెయిట్ తక్కువ వస్తుంది.
ఎండిపోయి బొంగు వస్తుంది, డ్రై అవుతుంది, లాస్ అవుతుంది.
వెయిట్ తక్కువ వస్తే మనం లాసే కదా, లాస్ అవుతుంది అట్లా.
అంటే మీరు వాళ్ళే వచ్చి చెప్తారా ఎప్పుడు కటింగ్ అనేది? మీరే మీకు చూసుకొని మీరు అర్జీ పెట్టుకుంటారా?
అంటే ఫస్ట్ ఫ్యాక్టరీ స్టార్ట్ అవడంతోనే మన రామారెడ్డి ఉన్నది అనుకో సపోజ్, రామారెడ్డిది ఒక లిస్ట్ వస్తుంది. అందులో మన పేరు ఫస్ట్ వస్తుందా, సెకండ్ వస్తుందా, థర్డ్ వస్తుందా, దాంట్లో దాన్ని బట్టి ఆ లైన్ కమాన చిట్టి చిట్టీలు ఇస్తారు.
దాన్ని బట్టి సీడ్ అప్పుడు అయినా అంతే, కటింగ్ అప్పుడైనా అంతే.
ఏదైనా సీడ్ అప్పుడు ఎప్పుడైనా దొక్కు, ఎంత జల్దీ దొక్కుతా అప్పటికి వస్తుంది.
అంటే ఇది కటింగ్ అయితేనే మళ్ళీ సీడ్ కదా. అంటే ఇప్పుడు ఇప్పుడు ఆడ వేసిండ్రు మీరు సీడ్, అంటే ఇది కటింగ్ అయిపోతుంది, ఇది అయినాక మళ్ళీ ఇది కూడా ఇస్తారా?
ఇది మళ్ళీసరికి మోడము ఇది ఉంటుంది. ఇది నీడు దొక్కిన రెండోసారి వస్తుంది పంట. ఇది రెండోసారి వస్తుంది. రెండోసారి అంటే ఇది ఇది మూడోసారి. ఇది ఇంకా మంచిగా చేస్తే మళ్ళీ కూడా వస్తుంది.
అవునా? అంటే ఒక ఒక్కసారి అయిపోయినాక మళ్ళీ దీన్ని ఏం చేస్తారు?
ఇది మూడోసారి పొలం వేసేస్తారు.
ఏం చేస్తే మళ్ళీ అంటే దీనికి ఇప్పుడు
సరే, పొలం రెడీ ఉంది, వరింది.
దున్ని వేసేస్తారు.
నేను ఒక ఐదు ఎకరాల పొలం వేసేసిన ఆల్రెడీ. ఐదు ఎకరాలు ఆరు ఎకరాలు వేసేసిన ఇప్పటికి. ఇంకో రెండు ఎకరాలు ఆల్రెడీ వేసేసిన. నాకు ఐదు బోల్డర్ ఉన్నాయి, ట్రాక్టర్ ఉంది, వేసేసిన.
అంటే ఇది వేసిన అన్నారు కదా, మరి ఇప్పుడు ఇది ఇంతకు ముందు కటింగ్ అయినాక ఇప్పుడు ఇప్పుడు
అందులో పొలం ఉండే, పొలం ఉంటే పొలం దున్నేసి చెరుకేసిన.
మళ్ళీ దీన్ని వాడుకోవచ్చా?
దీన్ని నిరుడు ఎంత పెట్టు మనం చెరుకు దొక్కినామో అంత పెట్టు వాడుకోవచ్చు.
ఎట్లా?
దీన్ని కా అగ్గి కాలబెట్టేసేయాలా, కాలబెట్టేసి నీళ్లు వేయాలా, నీళ్లు వారబెట్టాలా. నీళ్లు వారబెట్టి ఇందులో ఏమన్నా చెరుకు ముక్కలు ఉంటే ఏరేయాలా. ఏరేసి మళ్ళా ఆరుతుంది. ఆరంగానే మంచిగా గెరగొట్టి ఎడ్ల నగలతో మంచిగా గెరగొట్టి మసాలా వేసి మందు వేసి మందు కొట్టేసి ఎండిపోయిన కమ్మన నీళ్ళు పెట్టాలి.
నీళ్ళు పెడితే మళ్ళీ అదే వచ్చేస్తుందా?
మళ్ళీ మొలకలు పిలకలు వస్తాయి, పిలకలు వస్తాయి, పిలకలు వస్తాయి.
వచ్చేస్తాయి, పిలకలు వచ్చేస్తాయి. అంటే అప్పుడు మీకు సీడ్ అక్కర్లేదు ఇక.
సీడ్ దీంట్లో అక్కర్లేదు, రెండోసారికి అక్కర్లేదు.
దీంట్లో రెండోసారికి అక్కర్లేదు.
మూడోసారి ఇట మంచిగా ఉంటే
మూడోసారికి మొత్తం అట్లా కూడా మూడోసారి కూడా వస్తుందా మంచిగా ఉంటే?
మూడోసారిది ఇది, ఇది మూడోసారిది
ఇది మూడోసారిది. అంటే ఇట్లా ఒక రకంగా చెప్పాలంటే సీడ్ డబ్బులు, ఇత్తనం డబ్బులు సేవ్ అయినట్టే ఆ కదా.
సేవ్ అయినది. ఇది మూడోసారిది వేసేసినాం.
అంటే మనము కోత అప్పుడు ఏమన్నా మెలకువలు తీసుకోవాలా అట్లా మంచిగా రావాలి అంటే
మంచిగా రావాలంటే మన తాడు ఉంటుంది అది, వ్యవసాయ డాలర్ తాడ, దాన్ని మంచిగా దున్ని మంచి గిరగొట్టి వేయడము, మంచిగా మసాలా వేసడము, మందు ఎక్కడ మన రోజు చూసుకోవాలా, ఎక్కడన్నా మొలక ఖరాబ్ అయితే మొగి చచ్చిపోతుందా, మొగి చచ్చిపోతుందా లేకపోతే గడ్డి వస్తుందా, అది మనము స్ప్రే చేసే పంపు ఉంటుంది మందు కొట్టేది.
ఎట్లా చేయాలి మరి? ఇటు తిరిగి ఇటు తిరిగి చెప్పు. అవును.
ఆ పంపుతోని మనకు లేబర్ దొరకకపోతే ఆ మందు తీసుకొచ్చి కొట్టుకోవాలి. లేబర్ దొరికిండ్రు అనుకో ఇంటి వాళ్ళే కానీ ఆ మందు పైసలు పెట్టాలని ఇంటి వాళ్ళు ఉంటే ఇంకొక కలుసుకొని ఇంకా రోజు రోజు తీసేసుకోవాలి.
ఆహా, అట్లయితే
మళ్ళీ మందు మందు మసాలా వేసుకోవాలి.
అట్లయితే మనకి రెండోసారి మూడోసారి ఈ విత్తనం లేకున్నా అదే వచ్చేస్తుంది.
రెండోసారి మూడోసారి విత్తనం లేకున్నా వస్తుంది. ఇది లేకపోతే రెండోసారి మాత్రం కంపల్సరీ వస్తుంది.
రోజుకి ఎన్ని గంటలు చేస్తారు ఇప్పుడు వీళ్ళు పని?
డ్యూటీ వీళ్ళు పొద్దున్న ఆరు గంటలకు లేచిర్రు, ఏడు గంటలకు చేనులకు వచ్చేసారు. ఏడు గంటలకు చేనులకు వచ్చేసారు, ఏడు గంటల నుంచి పని చేస్తారు. ఏడవుతుంది మళ్ళీ ఆరు ఏడు అవుతుంది
చీకటి పడదాకా చేస్తారు ఇక.
ఇక్కడ పడ్డాక చేస్తారు.
మళ్ళీ దీనికి మీరు మీ మీ పద్ధతులు ఏమన్నా పాత పద్ధతులు వాడతారా, మొత్తం ఫ్యాక్టరీ వాళ్ళు చెప్పినట్టే చేస్తారా?
లేదు మాకు చిన్నప్పటి నుంచి తెలుసు కదా, చిన్నప్పటి నుంచి ఏమేమి చేయాలో మా అదే వాడతాం. ఇక ఫ్యాక్టరీ వాళ్ళు చెప్పవలసిన ఏముంది, అవసరం లేదు.
మరి అవసరం లేదు. మరి కొత్త వాళ్ళకు వాళ్ళు చెప్తారా, సజెషన్స్ ఇస్తారా, అంటే ఎట్లా చేయాలి సలహాలు ఇస్తారా?
కొత్త వాళ్ళకు మేము వాళ్ళు చెప్పే చెప్పే కొత్త వాళ్ళకు చెప్పే మాత్రం చెప్తారు. వాళ్ళు కూడా దబన మా పక్క వాళ్ళు ఉంటే దబన పెట్టని వాళ్ళు ఉంటే మమ్మల్ని తోలుకపోతారు.
తొలకపోయి అడుగుతారు ఎట్లా ఏంటి అని.
ఏం చేయాలా, ఎంత చెరుకేయాలా, ఏం కథ అని అడుగుతారు.
మరి ఇప్పుడు మీకు బెల్లం వండినప్పుడు మంచిగా ఉందా, ఇప్పుడే బాగుందా?
బెల్లం వండినప్పుడు అంటే అప్పుడు కష్టం ఎక్కువ. మనం
కష్టం ఎక్కువ కానీ దానికి పైసలు కూడా మంచిగానే వస్తుండే కదా.
పైసలు ముద్దకు వంద రూపాయలు,
ఒక ఎకరాకి ఎన్ని ముద్దలు వస్తుండే వండితే?
ఆరు ముద్దలు వస్తాయి.
ఆరు ముద్దలేనా ఒక టన్ను చెరుక్కి?
ఒక టన్నుకు చెరుకు, ఒక టన్ను చెరుకు ఆరు ముద్దలు వస్తుంది.
ఓకే, అంటే ఒక ఒక ఎకరాకి ఆరు వందల ముద్ద వస్తుంది ఇంచుమించు.
అట్లా
ఇప్పుడు అట్లా అట్లా చూసుకుంటే అప్పుడు వండినప్పుడు మంచిగా ఉందా, ఖర్చులన్నీ మోను మిగులుబాటు, ఇప్పుడు మంచిగా ఉందా?
అప్పుడు మొత్తం కష్టం అంతా మనం చేసినాం కదా మేడం.
ఆ
అంటే ఇంటి ఇంటి వాళ్ళు మొత్తము మేమే ఒలుచుకుంటుంటిమి.
ఆ
ఎడ్లు మాకు నాలుగు ఎడ్లు ఉండే, బర్రెలు, దానికి ఖర్చు ఎక్కువ ఎక్కడిది.
ఆ ఆ ఉమ్ ఉమ్
బలరూమ్ అయ్యే ఇన్నే చేనులోనే ఉంటుంటే చేనులోనే వాడుకుంటుంటే బర్రెలు పొద్దున్నే చాయ్ బి అన్నీ ఉంటుండే.
ఉమ్
మేము ఇంటికి మళ్ళీ మిగిలిన పాలు కూడా ఇంటికి పోయి మేము వేరే వాళ్ళకు వస్తుంటాం. మళ్ళీ మళ్ళీ రెండు లేగలు కూడా ఉంచుకుంటుంటే పందిరేసుకొని.
ఉమ్ ఉమ్.
అన్నీ మాకు కూరగాయలు బీరగాయలు అన్నీ ఇక్కడ ఇప్పుడు అంత ఇబ్బంది ఇప్పుడు అయింది. కానీ
అన్ని అన్ని ఉంటుండే కాబట్టి కలిసి వస్తుండే అంటారు.
ఒక మడి ఉంచుకుంటూ ఉంటే మీ కూరగాయలు చిక్కుడుగాయ బిక్కుడుగాయ పూల చెట్లు అన్నీ ఉంటుండే. ఇప్పుడు అందరు ఎక్కువ ఇప్పుడు వేసామంటే పక్కోడు ఎక్కువ నీళ్ళు వేస్తుంది, అట్లా ఖరాబ్ అయిపోతుంది.
ఫ్యాక్టరీ వాళ్ళు మీ మధ్య మధ్యలో వచ్చి చూస్తుంటారా ఎట్లుంది ఏంది అని? ఇతనం వేసిన నుంచి కట్ చేసేదాకా మరి వాళ్ళు ఎన్నిసార్లు వచ్చి మీకు చూసిపోయి మీకు సలహాలు ఇస్తుంటారు?
వాళ్ళు ఎప్పుడు పెట్టినా పెట్టినాక వచ్చిండు చూసిండు పోయిండు, దానికి మందు మందు ఇచ్చిన పేపర్ ఇచ్చిండు, మందు ఇచ్చిండు.
ఎంత ఎంత ఎకరా వేసిర్రు ఏంది అనేది ఇస్తాడు.
ఇద్దరి సంత పక్కలో సంతకాలు పెట్టి తీసుకున్నాడు, వెళ్ళిపోయిండు. చెరుకు అయినది ఉన్నది అన్నట్టుగా పెట్టుకొని పోయిండు. మళ్ళా మధ్యలో ఎప్పుడు వస్తారంటే ఇప్పుడు జర తక్కువ వస్తారు కొట్టే సీజన్లో, వాళ్ళకు బాగా బిజీ ఉంటుంది.
అవును.
వాళ్ళు స్తంభు పెట్టి రావాలి రెండు. వాళ్ళు ఒక్కొక్కసారి ఇంతకుముందు ఏమున్నట పొద్దున్న స్తంభు పెడితే నైటే పెట్టారట, మళ్ళీ మధ్యాహ్నం కూడా పెట్టిస్తాడట స్తంభు. అయితే రెండు సార్లు అక్కడ తిరిగే వరకు వాళ్ళు ఇక్కడ దాకా రాకపోవడం అవుతుంది. అయితే పొద్దుగా టైం ఉంటే వస్తారు,
ఏమైనా సమస్యలు ఉంటాయి ఇట్లా పురుగు కానీ ఏదన్నా ఉంటే వచ్చి మీరు చెప్తే
వెంటనే ఫోన్ ఫోన్ చేయొచ్చు. కానీ ఇబ్బంది ఏమన్నా అయిందంటే ఫోన్ చేస్తే వెంటనే వచ్చేస్తారు. అక్కడ ఉంటాడు కదా ఊరికి ఒక దీనికి ఒక అపార్ట్మెంట్ మన ఫీల్డ్ ఆఫీసర్ ఉంటాడు.
ఫీల్డ్ ఆఫీసర్ ఉంటాడు.
ఇప్పుడు అక్కడ ఉన్న నేను ఐదు నిమిషాల ఆల్రెడీ వాళ్ళ ఫోన్ కాంట్రాక్షన్ ఏంటంటే నేను వచ్చేస్తాను ఆల్రెడీ. వాళ్ళు మధ్యలో ఏం చేస్తారంటే ఇప్పుడు నేను తొక్కిపోయినా తొక్కిపోయినాక ఏం చేస్తారంటే ఇప్పుడు మధ్యలో కొట్టుడు అయిపోయినాయి అనుకో, వారంకోసారి వస్తారు.
మొత్తానికి అంటే మొత్తానికి
వారంకోసారి వచ్చి ఎట్లుంది ఏం కథ అని కూడా చూస్తారు, చూసిపోతారు.
చూసిపోతారు.
మసాలా అవసరం ఇస్తారు. మళ్ళీ ఇప్పుడు చెరుకు వేయటానిలో పైసలు కట్ చేస్తారు.
మొత్తానికి చెరుకు సాగు సంతోషకరంగానే ఉంది, హ్యాపీగా చేసుకోవచ్చు సంతోషంగా.
చేసుకోవచ్చు చేసుకోవచ్చు.
నీళ్ళు ఎక్కువ అవసరం లేదు, మామూలుగా ఉన్నా సరే.
నీళ్ళు ఎక్కువ అవసరం. మీ నీళ్ళు మామూలుగా ఉంటేనే చెరుకు పెట్టాలి. నీళ్ళు ఎక్కువ ఉంటే కూడా నీళ్ళు ఎక్కువ వచ్చినంటే అక్కడికి లగాంచి వచ్చేసి ఈడి దాకా ఆడ వారింది, ఈడి దాకా వచ్చేసింది పద. ఇప్పుడు అది నాటేసేది బంద్ చేసినాం ఈ చెరుకు పోయేదాకా.
సో అదండి చెరుకు సాగు విశేషాలు. మొత్తానికి తను చెప్పేది ఏంటి అంటే ఫ్యాక్టరీ వల్ల వాళ్ళకి శ్రమ తగ్గింది అండ్ సలహాలు సూచనలు ఇస్తూ ఉంటారు, సీడ్ వస్తుంది వాళ్ళకి ఫ్యాక్టరీ నుంచి, అండ్ కొంతవరకు పురుగు మందులు కావచ్చు, ఫర్టిలైజర్ కావచ్చు సబ్సిడీ కింద వస్తుంది అంటున్నారు. అండ్ ఏంటి అంటే ఇక్కడ ముఖ్య విషయం ఏంటి అంటే నాకు అర్థమైంది, ఒకసారి విత్తనం వేసుకొని పంట తీసిన తర్వాత ఇది ట్వెల్వ్ మంత్స్ ఒక సంవత్సరం పంట అంట. అయితే ఒకసారి విత్తనం వేసి పంట తీసిన తర్వాత దాన్ని మెలకువ మెలకువతో ఆ దాన్ని దున్ని కావచ్చు, మసాలా వేయడం కావచ్చు, అవి చేసుకుంటే రెండవసారి మూడవసారి విత్తనం లేకుండా అదే ఉన్న విత్తనంతో వాళ్ళు ఆల్రెడీ నాటి ఉంటారు కదా, దాంట్లోంచే కొత్త పిలకలు వస్తాయంట. అంటే ఇప్పుడు ఇది ఉంది చూసిరా, ఇదంతా దీని నుంచి క్లీన్ చేసిన పొట్టు అన్నమాట. ఇదంతా కాల్ చేస్తారంట, కాలబెట్టేసి కాలబెట్టిన తర్వాత మళ్ళీ నీళ్లు బారిచ్చి సాళ్ళు వేసి, అంటే సాళ్ళు మళ్ళీ దున్నేసి, అంటే కాల్చి నీళ్లు పెట్టిన తర్వాత మళ్ళీ దున్ని సాళ్ళు దున్ని దీనికి ఎరువేస్తారంట.
కాల్చేస్తాం, నీళ్ళు ఎరవేసి
ఎరువేసిన తర్వాత మళ్ళీ దీని నుంచి కొత్త పిలకలు వస్తాయి.
పిలకలు వస్తాయి అవే.
ఒక నెల వరకు, అంటే ఇలా నీళ్లు పెట్టి పొల మెల మొలక రానిచ్చిన తర్వాత ఒక నెల వరకు నీళ్లు పెట్టారంట. నీళ్లు పెట్టకపోతేనే అది హీలింగ్ వల్ల తొందరగా, అంటే ఎక్కువ నీరు ఉంటే ఏంటి కుళ్ళిపోతుంది. ఆ కుళ్ళిపోకుండా నెల వరకు నీళ్లు పెట్టకుండా దీన్ని ఇలాగే కంటిన్యూ చేసి నెల తర్వాత నుంచి అవసరం ఉన్నప్పుడు మళ్ళీ మోతాదులో నీళ్లు పెడుతూ ఉంటారు. అట్లా చేయడం వల్ల రెండవసారి మూడవసారి కూడా దీన్ని విత్తనం లేకుండానే తీయొచ్చు. అంటే మనకు ప్రతిసారి ఏదైనా పంట తీయాలి అంటే ఖచ్చితంగా మనకు కావాల్సింది మొదట స్టెప్ విత్తనం. సో ఇక్కడ విత్తనాన్ని రెండు సార్లు, ఇప్పుడు ఆల్మోస్ట్ ఒక ఎకరాకి నాలుగు టన్నుల విత్తనం పడుతుందంట. సో నాలుగు టన్నుల విత్తనం అంటే ఆల్మోస్ట్ ఒక పదివేల వరకు, పది పన్నెండు వేల వరకు అవసరం అవుతుంది.
అవసరం
సో అది మనం సేవ్ చేసిన వాళ్ళం అవుతాం. సో ఎవరైనా నీళ్లు తక్కువగా ఉంటే, నీళ్లు మనం సాధారణంగా నీళ్లు లేవు అని పంట పొలాన్ని ఒక సైడ్కి వదిలేస్తూ ఉంటారు, నీళ్లు లేవు తక్కువ ఉన్నాయి అని ఒక ఆలోచన ఉంటుంది.
ఇప్పుడు దీంట్లో
కానీ దీనికి ఏంటి అంటే సంవత్సరం పొడవుతా పంట అయినప్పటికీ నీళ్ళు ఒక మాదిరిగా ఉన్నా సరిపోతుంది, ఎక్కువ అవసరం లేదు, తక్కువ ఉండొద్దు. అండ్ అట్లా ఉంటేనే మనకు పంట హీలింగ్ అంటే వజన్ ఎక్కువ వస్తుందంట, అంటే వెయిట్ వస్తుందంట. అట్లా వస్తేనే మనకి ఫార్మర్కి చాలా లాభదాయకంగా ఉంటుంది. మనకు ఈ పంట విశేషాలన్నీ పంట రైతు బాలకోల బాలయ్య రామారెడ్డి నుంచి కెమెరా పర్సన్ జగదీష్తో లక్ష్మీ ప్రసన్న, సుమన్ టీవీ.
రామారెడ్డి.